వివాహ బంధంతో ఒకటయ్యే దంపతులు జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది మంచి పెళ్లి సంబంధం. అందుకే గతంలో పెళ్లి సంబంధం చూసేటప్పుడు కుటుంబ పెద్దలను, శాస్త్రాలు తెలిసిన వారిని వెంట తీసుకుని వెళ్ళేవారు. పూర్వం వధూవరుల ప్రమేయం లేకుండగానే పెళ్లి సంబంధం అనే తంతు జరిగిపోయేది. ముందుగా ఉభయ కుటుంబాలు సంప్రదాయాలు, ఆచారాలు, ఆర్థిక వ్యవహారాల గురించి మాట్లాడుకుని పెద్దవాళ్లే అన్ని నిర్ణయాలు తీసుకొని చివరికి పిల్లలకు విషయాన్ని చెప్పేవాళ్ళు. కాలం మారే కొద్దీ కాలంతో పాటు అభిరుచులు, అభిప్రాయాలు, ఆకాంక్షలు కూడా మారిపోయాయి. ఇప్పుడు ఎవరు ఎక్కడికి వెళ్లకుండానే, అధిక శ్రమ పడకుండానే సులభతరంగా ఇరు కుటుంబ సభ్యులు చక్కనైన సంబంధాన్ని కుదుర్చుకుంటున్నారు. అలా అనువైన పెళ్లి సంబంధాలు కుదుర్చడంలో ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవాన్ని పొందింది జ్యోతి మ్యాట్రిమోని. ఈ వివాహ సంస్థ ద్వారా పదివేల జంటలు ఒక్కటయ్యాయంటే తెలుగు రాష్ట్రాల్లో జ్యోతి మ్యాట్రిమోనికి ఉన్న ఆదరణ అర్థం చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో పెళ్ళీడుకొచ్చిన పిల్లలకు మంచి సంబంధం తీసుకుని రావాలి అని జ్యోతి మ్యాట్రిమోనీని ఆశ్రయించండి. నూతన వధూవరులపై అక్షంతలు వేసి హాయిగా ఆశీర్వదించండి. ఇక ఈరోజు మ్యాచ్ ప్రొఫైల్ ఇంట్రెస్టింగ్గా చూడండి. మీకు కాకపోయినా మీ బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, శ్రేయోభిలాషులకు కానీ ఉపయోగపడచ్చేమో కదా. మరి ప్రొఫైల్ చూసేద్దామా? అబ్బాయి పేరు శ్రీనివాస్, ఏజ్ ముప్పై రెండు సంవత్సరాలు, సొంతూరు హైదరాబాద్. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సెప్టెంబర్ పదహారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. హైట్ ఆరు ఫీట్, కలర్ వైట్. అబ్బాయి బాగుంటాడు. చదివింది బీటెక్. ఢిల్లీలో software జాబ్ చేస్తున్నాడు. సంవత్సరానికి ఇరవై లక్షల ప్యాకేజ్. శ్రీనివాస్ కులం కాపులు. తండ్రి హైదరాబాద్లోనే ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా చేస్తున్నారు. వీరికి ఇద్దరు సంతానం ఉండగా శ్రీనివాస్ పెద్దవాడు. మేడ్చల్ దగ్గర వంశపార్యపరంగా ఆస్తి ఉంది, ఇరవై ఎకరాలు పైగా ఉంది. శ్రీనివాస్కు జాబ్ చేసే అమ్మాయి అయినా, హౌస్ వైఫ్గా ఉండాలనుకునే అమ్మాయి అయినా భార్యగా కావాలనుకుంటున్నారు. కానీ అత్త మామల పట్ల రెస్పాన్సిబిలిటీ, కేరింగ్ ఉండాలి అనుకుంటున్నారు. చూసారుగా శ్రీనివాస్ గారి మ్యారేజ్ మ్యాచ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అడిగి తెలుసుకుంటారు కదా.